Welcome to D twenty four news. Kakinada జిల్లా తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామ పంచాయతీ జాతీయ రహదారి రెండు వేల పదహారు వై జంక్షన్ వద్ద రాష్ట్రం ఇంటర్ స్టేట్ సరిహద్దుల్లో మరియు దేశంలో యుద్ధ వాతావరణం సరిహద్దు దేశాలలో నెలకొన్న అందువల్ల రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా S P Bindu Madhavi, D S P Devaraj Patil, C I Chaitanya Krishna, Korangi S I Satyanarayana Reddy వారి బృందంతో తనిఖీలు విస్తృతంగా నిర్వహించారు. ఈ తనిఖీలను జిల్లా ఎస్పీ దగ్గరుండి పర్యవేక్షించి ప్రజలు ఎటువంటి భయభ్రాంతులకు లోను కావద్దని తెలియజేశారు.
ఓకే ఒకసారి పెట్టు మైక్.
బోర్డర్లో జరుగుతున్న అటాక్స్, కౌంటర్ అటాక్స్ దృష్టిలో పెట్టుకొని కంట్రీ అంతా హై అలర్ట్లో ఉన్న నేపథ్యంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీస్ అందరూ కూడా నైన్ నుంచి లెవెన్ దాకా రకరకాల సెన్సిటివ్ ప్లేసెస్లో, ప్రత్యేకంగా inter district borders, inter inter state border, inter district check post, inter district, inter state బార్డర్స్లో, అట్లనే రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్, ఎక్కడైనా కాంగ్రిగేషన్ are crowd ఉండే ప్లేసెస్లో vehicle checking and safety measures తీసుకోవాలని డీజీపీ సార్ ఇన్స్ట్రక్ట్ ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దాని నిమిత్తం ఇవాళ మన డిస్ట్రిక్ట్లో, అట్లనే అక్రాస్ the state కూడా all police officers right from S P rank to constable are on roads. అన్ని వెహికల్ చెక్ చేస్తున్నాం. This is to ensure that ఈ హై అలర్ట్ సిచ్యువేషన్లో పోలీస్ are there, మేమందరం అలర్ట్గా ఉన్నాము. We are doing our duty sincerely. ఎవరు పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. So we are on the job, public are safe. ఈ మెసేజ్ వెళ్ళటం కోసం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. Thank you.